ఖమ్మం జిల్లా కేంద్రంలోని గ్రంథాలయాన్ని కలెక్టర్ ముజామిల్ ఖాన్ సందర్శించారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులతో ఆయన మాట్లాడారు. ఈ క్రమంలో వారికి పలు సలహాలు, సూచనలు చేశారు. ఎలాంటి ఒత్తిడికి గురికాకుండా సులభమైన పద్ధతిలో పరీక్షలు రాసే విధానంపై అవగాహన కల్పించారు. గ్రంథాలయంలో కావలసిన సౌకర్యాలు కల్పించాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
ఉంది కదా హాల్ టికెట్తో కెమెరా పెట్టి ఇవన్నీ రేపు తీసుకొని రావాల్సిన కాగితాలు జాగ్రత్త చూసుకున్నారా? ఏం తీసుకొని రావాలి? ఆధార్ కార్డ్. ఇంకా మ్యారేజ్ అయ్యి నేమ్ చేంజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకోండి జాగ్రత్తగా. ఆల్రెడీ డౌట్స్ ఏంటి? రేపు పరీక్ష తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి?
రెండు ఫ్లోర్లు ఉన్నాయి సార్. ఇంతమంది జనాలు ఉంటారు.
కూడా రావాలి, ఇది అయిన తర్వాత మాట్లాడు. పరీక్ష వరకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నాయండి? నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఎగ్జామ్ ఏంటి? ఎప్పుడు డేట్ ఎప్పుడు వచ్చింది? వచ్చింది కానీ మెయిన్స్ ఎప్పుడు వచ్చింది? భయం వద్దు, సర్కిల్ చేసుకొని నెక్స్ట్ వద్దాం సార్. ఇది అంత ఆన్లైనే కదా, ఇది 5% అవసరం లేదు. రాకపోతే move on, move on. Stuck up అయిపోయి టైం వేస్ట్ చేసుకుంటాం. లాస్ట్లో వచ్చిన క్వశ్చన్లు అన్ని తొందర తొందర కొట్టి రాంగ్ చేసుకుంటాం. రేపు చూసి రాసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎంతే ఉన్నా కానీ it's meditation. Whichever God you believe in, నమ్మకం ఉందో లేదో మీ ఇష్టం, కానీ మెడిటేషన్ వద్దు. ఇది ఆన్సర్ చేసే వరకు నెక్స్ట్ క్వశ్చన్ వెళ్తానని వద్దండి. మనకి ఏంటి కావాలి చెప్పాను నేను, మీ గ్రూప్ 1 అయ్యే వరకు రాసుకొని పెట్టండి. ఇంకేమైనా మీరు ఉన్నా చేస్తారు. నా వైపు నుంచి మీకు మిగిలిన ఉన్నది టాయిలెట్స్ ఒకటి అవ్వాలి, కాంపౌండ్ వాల్ ఒకటి అవ్వాలి, వాటర్ ఒకటి అవ్వాలి. మూడు స్టార్ట్ అయ్యాయి. 1 month 1.5 month.